ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి మోతెవరి ఏడ ముచ్చట్లకు మూతులు జాపి కూసున్నాడో పిలుద్దాం పాండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లో దొంగతనం కత్తరం అమ్ముతాడు, నిన్ను ఏడి కాడికి బాగా చీరాలరా.
అబ్బా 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 అబ్బా, అరే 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 జర్రత చూసుకొని కొట్టురా, మీకు పుణ్యం ఉంటుందిరా. అబ్బా అబ్బా
అయ్యయ్యో, మీకేం పుట్టిందిరా? మీ చేతులకు జట్టలు పుట్ట మా ముసలోని కట్టేసి గంట కొడుతున్నారు మీ నాన్నర్క.
ఎవరిరా ఇది? ఈ ముసలోడు మీ తాతనా? ఈయన చేసిన సొక్కం పనికి మీ మనవరాలతో తిట్టిస్తానవా? ఏ గుద్దరా గుద్దరి.
అబ్బా అరే నువ్వు ఆగరాజా, నువ్వు తిట్టి నన్ను తన్ను తినిపిస్తావా? నేను అనుకోట ఆగరా ఆగరా.
అరే గాలు గంటగానం కొడుతుంటే సాడీ సప్పుడు లేకుంటూ ఉండుడే గాక నేను తిడుతుంటే నన్ను తిడుతున్నావేంది అని అంటావు? ఓ అన్న, ఇంతకు మా ముసలోని ఎందుకు కొడుతున్నావు కదన్న చెప్పే.
ఏ ముసలోడా, నీ మనవరాలు గట్టేమో అడుగుతాను చెప్పు, ఏం చేసినావు నువ్వు?
ఇక వెనకటి కానీ ఇంట్లోకు దొంగతనానికి పోయినా నేను.
ఏంది దొంగతనానికి పోయినావా? కాటికి కాలు తప్పే గీళ్ళ నీకే పోయే కాలం ముసలాడా. అట్లయితే ఓ అన్నలు ఇంకో నాలుగు తలిగిండ్రే మా ముసలోనికి.
ఓ నీ కళ్ళ కంపగొట్ట, నీ కోసానికి నేను దొంగతనానికి పోతే నన్ను కట్టు అని చెప్తాను ఆనే. నీ కళ్ళు మండ, నీ నావు నరక, నీ తల పండు పలుగా, నిన్ను ఎత్తుకపోను, నువ్వు నన్ను కొట్టు అని అంటావు ఆనే.
ఏ మర్యాదగా మాట్లాడు ముసలోడా, ఇంతకు నా కోసానికి దొంగతనానికి దేనికి పోయినావో గది చెప్పు ముందు.
అయితే ఈ ఏడు నీ పెళ్లి చేద్దాం అనుకున్నాం కదనే, దానికి నా వంతు నేను ఇంతంత బంగారం పెట్టాలి కదా. ఇప్పుడు దాన్ని కొనుక్కొద్దామని అంటే దాని బంగారం ధర ఎంత ఉన్నది? దగ్గర దగ్గర ఎనభై వేల రూపాయలు ఉన్నది. అందుకే దాన్ని కొనలేక వీని ఇంట్లోకు దొంగతనానికి పోయిన బంగారం ఎత్తుకద్దాం.
సిగ్గుండాలే ముసలోడా. అయినా నిన్న ఒక్కరోజే మూడు వేల రూపాయలు పెరిగి తులం బంగారం డెబ్బై ఎనిమిది వేలు దాటింది. ఇక రేపు రేపు ఇంకెంత పెరుగుతుందో. గిట్లయితే బంగారం ఏం కొనేటట్టున్నాం?
మరి అంటావు. మొన్ననే ఇగో వీడు వీని పెళ్ళానికి కమ్మల బుట్టాలు చేయించిండే, వాటిని కమాయిద్దామని పోతే దొరకబట్టి కొడుకులు నన్ను గుమ్ముతారు.
ఏయ్, ఒక కమ్మల పుట్టాలి అనుకుంటారా? నల్ల పూసల గొలుసు, చేతి గాజులు, ముక్కు పుడక ఎవడెత్తపోయినా నువ్వు కావారా?
ఇవన్నీ నీ పెళ్ళానికి ఎప్పుడు చేయించినవురా? అరే లేని అన్ని నా మీద దొంగతనం పెడితే ఏందన్నట్టే, నేను వాటిని దొంగతనం చేద్దామని ఇంట్లో వచ్చేసరికి కనీసం వాటిని కళ్ళతోటన్నా చూసినారా? వాటిని నేను ఎత్తుకోపోక ముందుకే దొరకబట్టి నన్ను సూర సూర చేస్తాను, ఇంకా నేను దొంగతనం చేసిన అంటా లేదురా మీరు. ఇది న్యాయమేనారా మీకు?
గుద్దారా ముసలోని.
ఏ ఊక ముసలోడా, నువ్వు దొంగతనానికి పోవడే ఇజ్జత్ తప్పిన పని అంటే ఇంకో నేను చేసినారా అని అంటున్నావా? ఓ అన్న, మా ముసలోంది తప్పే అయింది కానీ ఈ పరీక్ష మించి ఇడిచిపెట్టుండ్రే, మీకు జర పుణ్యం ఉంటది.
అవునరా, ఓరా వెంకటేశు, నీకు పుణ్యం ఉంటుందిరా. అరే ఊళ్ళో ఎవరన్నా జనాలు చూస్తే నా ఇజ్జత్ పోతుందిరా. అరే నీ నీ ఇంటికి ఇంకోసారి దొంగతనానికి అనేదే రానరా, నీ నచ్చుడే కాదురా, నీ ఇంటికి ఇంకోడు ఎవ్వరు దొంగ రాకుండా నేనే కావాలంటారా, పుణ్యం ఉంటుందిరా, ప్లీజ్ రా. అరే బుచ్చాలు నువ్వన్నా చెప్పురా, వానికి పుణ్యం ఉంటుందిరా. అబ్బా ప్లీజ్ ప్లీజ్ దండం పెడతారా,
ఇది ఒక్కసారి వదిలిపెట్టరాదురా.
పోయినా ఎట్లా రావాలే?
పోయినా ఎట్లా రావాలే?
అవునవును ఓ అన్నలు, ఇంకోసారి మా ముసలోడు గిసుంటే అలక తక్కువ పని చేస్తే నేనే పోలీసార్లకు పట్టిస్తా గాని గీసారైతే ఇడిచిపెట్టు రేజరా, మీకు పుణ్యం ఉంటది.
అది కాదు బుజ్జి, ముసలోడు ఇప్పుడు అంటే దొరికిండు, మరి వెంకటేష్కు తెలియకుండా వెంకటేష్ ఇంట్లో ఇదివరకు ఎన్ని ఎత్తుకపోయిండో.
దశ నువ్వు ఆగా. ఈ, ఆ లేఖలో ఇంట్లో ఏమున్నదా? నువ్వు బాగా నీతులు నిలుగుతాను. ఆ? వాని ఇంట్లో ఏమున్నది? లొట్ట పీసాన్ని ఇంట్లో నేను ఏం ఎత్తుకపోయినరా? చెప్పేంత చిప్పదాకా నీ ఆల్క తక్కువ.
చూస్తానా అక్క ముసలాన్ని బల్బ్ బాటలు చూస్తానా? వీనికి ఉద్దురాని.
అబ్బా, అరే, అరే, ఓ, అరే, ఆగురా, అరే, అరే, ఆగు.
ఏ తలకాయ తిక్క ముసలోడా, ఆలేదో పోనీ అని ఇడిచిపెడుతుంటే నకరాలు చేస్తున్నావా? ఓ అన్నలు, మా ముసలోడు గట్లనే మాట్లాడతాడు గాని మీరైతే ఇడిచిపెట్టు రెజరా.
ఓ ముసలాడా, ఇంకోసారి నువ్వు వాకిలు దొక్కు, అప్పుడు చెప్తా నీ సంగతి.
ఆ, మా చెప్పినా కానీ పో. ఓ మొగోడు బాగా నిలుగుతాను నీ అల్క తక్కువ. అయితే కానీ ఓ బుజ్జి, ఇప్పుడు పెండిళ్ళు లేవు, పేరంటాలు లేవు, బంగారానికి మరి గంత ఎందుకు ధర పెరిగిందని అంటావు?
అదేదో యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను అడ్డగోలు తగ్గించటాలకు బంగారం రేట్లు అమాంతం పెరిగిందటనే తాత, ఇంకా ముందు ముందు పెరిగే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
నీ అక్క నా దగ్గర అప్పట్లో పైసలు ఉన్నప్పుడు ఇంతంత బంగారం కొని నా ముసలిదాన్ని మెడలేసినా కూడా ఇవాళ రోజున లక్షల రూపాయల ఇలువ చేసు. కానీ ఏం చేస్తాం, అన్ని తాగుడికే పెట్టి నాశనం చేసుకుంటుంది. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? అవ్వా ఎవ గుద్దులు గుద్దిర్రే అనకల్లా అనకల్లా లావు పడకుండా ఎవడన్నా చూసిండా అయ్యింది? రేపు పొద్దుగాల ఊళ్ళో నా ఇజ్జత పోతుంది, నోర్లలో మనుగొట్ట.
చూసినారులా బంగారం ధరలు రోజు రోజుకు పిరమైతున్నాయి. ఇక ముంగట ముంగట లక్ష కూడా అవుతుందని అంటున్నారు కొందరు. ఇప్పటికే గొలుసు దొంగలు ఆడాడ బగ్గనే రెచ్చిపోతున్నారు. ఇక బంగారం గింతగానం పిరమైతే దొంగల కండ్లు మొత్తం బంగారం మీదనే ఉంటాయి. పబ్లిక్ జర మీ బంగారం పైలముల్లో ఈ బంగారం ధరలు గిట్లనే వెరుక్కుంటా పోతే సామాన్యులకు బంగారం అందని ద్రాక్ష అయ్యేటట్టున్నది. పోన్రి.